ఈరోజు మేము తాడిపత్రికి గుత్తికి మధ్యలో ఉన్నటువంటి యాడికిని విజిట్ చేయడానికి వచ్చామండి.
ఎలా ఉంది?
ఇక్కడ వివోఎస్ జరగబోతుంది ఈరోజు నాలుగు గంటలకి evening, J M function hall beside Z P high school. ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాల పక్కనే ఉన్న జేఎం ఫంక్షన్ హాల్లో ఈరోజు నాలుగు గంటలకి యాడకి లో జామియా ఫంక్షన్ హాల్ అది.
జామియా మసీద్ ఫంక్షన్
సో ఇక్కడైతే మన యాడికిలో ఉన్నవాళ్ళు, తర్వాత రాయల చెరువు దగ్గర ఉన్నవాళ్ళు, తాడిపత్రి వాళ్ళు, అనంతపూర్ వాళ్ళు, గుత్తులు, వేమనతాడ, Vemulapadu, so near by people అంతా కూడా మీకు ఎవరైనా పరిచయం ఉంటే విక్టోస్ సెమినార్ గురించి మీరు క్లియర్గా తెలుసుకోవడానికైతే దయచేసి విజిట్ చేయండి.
Vemulapadu Vemulapadu
అండ్ రేపు నాలుగు గంటలకి మన హైదరాబాద్లో వనస్థలిపురం బిసైడ్ వచ్చేసరికి మీకు ఆర్చి పక్కనే ఉంటుందండి, దగ్గరలోనే ఉంటుంది.
Vanasthalipuram.
Famous బిర్యానీ హోటల్ కూడా ఏదో ఉంది, మీల్స్ హోటల్ అక్కడ
Balaji Grand is famous.
కాదు, దుర్గా అనుకుంటా, విజయదుర్గానో ఏదో, Vijayadurga అని చెప్పి ఫేమస్ హోటల్ ఉంది.
Okay.
ఆ హోటల్ ఆపోజిట్లోనే బాలాజీ గ్రాండ్ ఉంది. అక్కడ రేపు నాలుగు గంటలకి మేము విచ్చేస్తున్నాం వనస్థలిపురం. సో ఈ విషయాన్ని మీకు చాలా ఆనందంగా తెలియజేస్తున్నాం. అసలు ప్రాజెక్ట్ ఏంటి, కాన్సెప్ట్ ఏంటి అనే దాని మీద, ప్రోడక్ట్ ఎలా పనిచేస్తుంది అండ్ దీన్ని మనం ఎలా ముందుకు తీసుకువెళ్ళాలి, ఆరోగ్యమే మహాభాగ్యం అనే ఒక నినాదంతో మేము ప్రతి గడపకి ప్రోడక్ట్ తీసుకువెళ్ళే ముఖ్య ఉద్దేశంతో ఈరోజు తెలుగు రాష్ట్రాల్లో ప్రతి మండలాన్ని విజిట్ చేస్తున్నాము. ఏదో ఒక రోజు మీ మీ మండలానికి కూడా మేము వస్తాము. ప్రతి ఒక్కరికి ఆరోగ్యం, ప్రతి ఒక్కరికి ఆదాయం, ప్రతి ఒక్కరికి ఆనందం విక్టోస్ లైఫ్ సైన్స్ ద్వారా మీకు పరిచయం చేస్తున్నాము. మన ఆన్పాసు వచ్చిన తర్వాత మనకు కావాల్సినంత ఫైనాన్షియల్ ఫ్రీడమ్ దొరుకుతుంది. బట్ ఆరోగ్యం అనేది మన చేతుల్లోనే ఉంది. కాబట్టి దీని మీద నేను చాలా అంటే చాలా డీప్ కృషి చేస్తున్నాను ప్రతి ఒక్కరికి దీన్ని తీసుకురావడం కోసం. ఈరోజు ఫోర్కి అయితే ఈ సరౌండింగ్ ఉన్న వాళ్ళైతే ఇక్కడికి షేర్ చేయండి. మీ మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్, మీ మీ సర్కిల్ వాళ్ళందరినీ కూడా ఇక్కడికి పంపించండి. పంపిస్తే వాళ్ళు లైవ్లోనే దానికి సంబంధించిన అన్ని ఇన్ఫర్మేషన్లు తెలుసుకుంటారు. Okay, thank you very much అండి. రేపు అయితే హైదరాబాద్ వనస్థలిపురం హోటల్ దుర్గా అనుకుంటానండి, దాని ఆపోజిట్లో ఉంటుంది బాలాజీ గ్రాండ్, నాలుగు గంటలకి. ఈరోజు యాడికిలో నాలుగు గంటలకి జరుగుతుంది. ఇది గుత్తికి తాడిపత్రికి మిడిల్లో ఉందండి ఈ యాడికి అనే ఒక మండలం. సో ప్రతి ఒక్కరిని మేము హృదయపూర్వకంగా ఇన్వైట్ చేస్తున్నాం. Thank you. జై హింద్.